గురూజీ, బేసిక్గా ఏంటంటే హోమాలు, యాగాలు, పూజలు ఇవన్నీ బాగా చేస్తే మన వ్యక్తిగత జీవితంలో, జాతకంలో చాలా మార్పులు జరుగుతాయి. అంటే మనం తెలుసో తెలియక ఎక్కడైనా తప్పులు చేసినా కూడా కొంతవరకు ఇవి మనల్ని అందులోంచి బయటపడేస్తాయని ఎంతోమంది నమ్ముతూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అవునండి. రాహుకేతు దోషం ఉందండి. మీ దగ్గరికి వచ్చుడుతోనే కొందరు రకరకాలుగా చాలామంది ఉంటారండి. శ్రీకాళహస్తి వెళ్ళిరండి,
శ్రీకాళహస్తి వెళ్ళండి అని చెప్తుంటారు.
వెళ్ళండి అని చెప్తారు. యాక్చువల్గా ఏంటంటే మేడం, అది డెబ్బై నాలుగు వరకు శ్రీకాళహస్తిలో ఆ శివుని దగ్గర ఉన్న నీళ్ళు, శివుడు అనేవాడు చాలా పొడుగుంటాడు. ఆడ రంధ్రాలు రంధ్రాలు ఉంటాయి. ఇప్పటికి కూడా మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, శ్రీకాళహస్తిలో ఒకటే పూజారి నాలుగు గంటలకు వచ్చి అభిషేకం చేసి తలుపేసుకొని పోయిందంటే మళ్ళీ సాయంత్రమే వచ్చి అభిషేకం చేస్తాడు. మళ్ళీ ఆయన బయటకు కూడా కనబడడు. అది లోపలికి పోవడానికి వేరే వాళ్ళకి మినిస్టర్ కాదు, ఎంఐ సీఎం కూడా అధికారం లేదు. అది వాయులింగం, అంత పవర్ఫుల్. అది డెబ్బై నాలుగు లోపట ఆ నీళ్లను అడిగి పోయి వచ్చే వాళ్ళను ఆ శివుని లోపట రంధ్రాలు రంధ్రాలు లెక్క శివుడు ఉంటాడు కదా వాయులింగం, ఆ శివుని లోపట నీళ్లు ఈ బిల్వంతో చల్లదాం పూజ చేసుకొని చల్లిపించుకొని పోతురు. కాబట్టి నాకు తెలిసి డెబ్బైకి ముందు ఈ గ్రహ దోషాలను ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ తగ్గించేవాళ్ళండి. ఆ దేవుడే తగ్గించేవాడు. అలాంటిది ఇప్పుడు అది మొత్తం మూసేశారు. బయటకు వచ్చి ఎక్కడనో పది నిమిషాలు చేస్తున్నారు, అయిపోతుంది. కరెక్ట్ పద్ధతిలో చేస్తే మాత్రం తగ్గించుకోవచ్చు, ఓ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు. కానీ రాహుకేతు దేశాన్ని దోషాన్ని తగ్గించుకోవాలంటే మినిమం ఐదు రోజులు టైం పడుతుంది. వాళ్ళకంత టైం ఉండదండి, ఎవరికైనా అంత టైం ఉండదు, కూర్చునే టైం ఉండదు, అంత టైం ఉండదు. కాబట్టి ఎవరికి అయ్యగారికి డబ్బులు ఇస్తారు, మీరు చేయండి.
గురూజీ, ఒక క్వశ్చన్ అడగాలి. బేసిక్గా మీరు ఇంట్రడక్షన్లో చెప్పారు, నేను ఒక బ్రాహ్మణుని కాదు, కానీ నాకు జ్యోతిష శాస్త్రం మీద ఉన్నటువంటి పట్టు, ఆ ఏదైతే నేర్చుకోవాలని నాకున్నటువంటి పరిజ్ఞానంలోనే చెప్తున్నాను అన్నారు. అలాగని రోజుకి ఒక నాలుగైదు అపాయింట్మెంట్లు తీసుకుని నేనేమి అపాయింట్మెంట్స్ని కమర్షియల్ వేలో చేయట్లేదు. నాకున్న పరిధిలో ఎవరైతే నన్ను ఆశ్రయించి అడుగుతారో ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తానని చెప్పారు.
లేదు, కమర్షియల్ వేలో నేను అనలేదు. కమర్షియల్ నేను ఇచ్చే అపార్ట్మెంట్లు రోజుకు రెండు మూడు ఉంటాయి అని చెప్పాను.
కరెక్ట్. చాలా మందికి ఒక క్వశ్చన్ ఉంటుంది, నరదిష్టి అంటుంటారు, అంటే దిష్టి తగులుతోంది అంటుంటారు. అంటే ఒక్కో ఏజ్లో చిన్నపిల్లలకి ఏంటంటే పేరెంట్స్ ఇప్పటికీ కూడా ఒక నాలుగైదు రోజులు ఫుడ్ తినకుండా ఏడుస్తూ ఉంటే ఏదో దిష్టి తగిలినట్టుంది, ఏదో తిన్నది అరగ అరిగినట్లేదు, డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నారు, మెడిసిన్స్ చిన్నపిల్లలకి ఏముంటుంది కాబట్టి తగ్గట్లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మసీదులకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాబా ఒక తాయెత్తు కట్టి ఒక చిన్న దిష్టి తీస్తే పోతుంది అని ఒక నమ్మకాన్ని ఏర్ప not only Muslims, హిందువులు కూడా తీసుకెళ్ళి చూపిస్తున్నారు. అండ్ చాలామంది పెద్దవాళ్ళు కూడా నాలుగైదు రోజులు ఫీవర్ వచ్చి ట్యాబ్లెట్ వచ్చి వేసుకున్నా తగ్గట్లేదంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక తాయెత్తు కట్టుకుంటే తగ్గిపోతుంది అనే నమ్మకం ఇప్పటికీ ఉంది. చాలా మసీదుల దగ్గర చాలా శుక్రవారాలు చాలామంది వెయిట్ చేస్తున్న రోజులు మనం చూస్తున్నాం.
కరెక్ట్.
ఇది మీరు ఎలా చెప్తారు? దీన్ని ఎలా వివరిస్తారు? నమ్మచ్చు అంటారు మీరు?
అవునండి. ఇది ఒక రకమైన ప్రతి ఒక్కరి లోపట దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఉన్న ఆరాల లోపట మనం టూ ఓన్లీ హండ్రెడ్కు టూ పర్సెంట్ నిజాయితీతోనున్న సక్సెస్ రేట్లో మనం బతుకుతున్నాం. కాబట్టి ప్రతి eighty percent eighty nine ninety percent వ్యక్తుల లోపట దృష్టి ఆ పిల్లల మీద పడ్డదనుకోండి, అది యొక్క దాని యొక్క ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అనేది వస్తుంది. చిన్న పిల్లలు కదండి, వాళ్ళకి ఏదో ఒక చిన్నగా వస్తాయి. అదే ఒక తాంత్రికం తెలిసిన వాళ్ళు కానీ, ఒక పిల్లల విద్య వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ, అది చాలా చిన్నదండి. అది ఒక తాయెత్తు కట్టేసి ఒక భస్మం పెట్టేస్తే వాళ్ళకు ఆ దోషం అనేది వెళ్ళిపోతుంది. అది వాస్తవం. అది వాళ్ళు ముస్లిం వాళ్ళైనా చేయొచ్చు, హిందూ వాళ్ళైనా చేయొచ్చు, వీళ్ళైనా చేయొచ్చు.
పెద్దలు.
అదే కరెక్ట్ అది పద్ధతి. ఎందుకు అలా చేస్తున్నారు, ముస్లిం వాళ్ళ దగ్గర పోవద్దు, వాళ్ళ దగ్గర కూడా ఉంటాయండి. ఎందుకు ఉండయండి, వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. క్రిస్టియానిటీ కూడా ఉంటాయి, వాళ్ళ సిద్ధాంతాల ప్రకారంగా వాళ్ళకు ఉంటాయి, వీళ్ళ సిద్ధాంతాల ప్రకారంగా వీళ్ళకు ఉంటాయి, మా సిద్ధాంతాల ప్రకారంగా మాకుంటాయి, మేము చేస్తాం.
గురుజీ, మ్యాక్సిమం ఇప్పుడు అందరూ హెవీ డిప్రెషన్, యాంగ్జైటీ ఆ లైఫ్లే గడుపుతున్న పర్సన్స్ ఎక్కువ చూస్తున్నారు.
అవును
అంటే ఏజ్తో లిమిట్ లేదు. ఒకప్పుడు ఏంటంటే కొంచెం ఏజ్ ఎక్కువైన తర్వాత అలసిపోయి వయసు పైబడిన తర్వాత స్ట్రెస్కి గురవుతారు.
అవును అవును
ఇప్పుడు టీనేజ్లో ఉన్న వాళ్ళే ఎక్కువగా యాంగ్జైటీ ఎక్కువ ఫీల్ అవుతున్నారు.
అవునండి
సో ఇంతకుముందు కూడా మీ వీడియోలు చూస్తే చాలామంది కూడా యాంగ్జైటీకి ఎవరైతే లోన్ అవుతున్నారో వాళ్ళందరినీ బయటపడేసిన సిచ్యువేషన్స్ మేము విన్నాం.
అవునండి.
ఒక పర్సన్ని అంత ఈజీగా ఎలా బయట తీసుకురాగలుగుతున్నారు?
ఈజీగా పర్సన్ని ఏం తీసుకురామండి, వాళ్ళకి చేయాల్సిన క్రియలు చేస్తామండి. ఈజీగా అనేది రారు. కానీ ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులకు, ఈ రోజుల్లో ఉన్న సిచ్యువేషన్లకు నేను చెప్పచ్చో చెప్పరాదో తెలియదు, కానీ యాక్చువల్గా ఒకప్పుడు జీవితాలు అనేటి, భార్యాభర్తల జీవితాలు అనేటి నాకు తెలిసినంత మట్టుకు సెవెంటీకి ముందు చాలా ఉమ్మడి కుటుంబాలు ఉండేయండి. అలా భార్యాభర్తలు పెద్దల నిర్ణయించిన ముహూర్తానికే దాదాపుగా ఎవరైనా కూడా కాపురం చేసేవారు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ మీకు తెలుసు కదండి, అంతా ఓపెన్ అయిపోయింది. కాబట్టి పుట్టే వాళ్ళు కూడా ఎక్కువ రాహు కేతు, గురు వక్రము, శుక్ర వక్రము ఇలాంటి వాటితో పుడుతున్నారు. ఇదొక్క మెయిన్ కారణం అండి. రెండో కారణం వచ్చేసి పూర్వజన్మ. ఈ పూర్వజన్మ సంబంధించి వచ్చేసి దేనికో దానికి వాళ్ళకి ఇష్టం లేనిది వాళ్ళ మీద రుద్దడం. ఒక రంగం ఇష్టం, ఇంకో రంగంలో పోమని రుద్దడం. వాళ్ళకి ఇప్పుడు ఆటలు అంటే చాలా ఇష్టం. మనం వాళ్ళు తీసుకపోతే ఎక్కడనో హాస్టల్లో వేస్తారు. జాబు జాబ్లా వాళ్ళకు వాళ్ళు చేయాల్సిన దానికన్నా ఎక్కువ వాళ్ళ వాళ్ళ కెపాసిటీకి మించి వాళ్ళకు లేడీస్ ఇస్తారు. వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తారు? చేయలేరు. ఆలోచించేందుకు కూడా వాళ్ళు భయపడతారు అన్నట్టు. వాళ్ళకు తెలుసు, వచ్చు, కానీ ఇంత చేయాలనా, ఇంత ఉందా అనే విషయంలో ప్రతిరోజు మీటింగ్లో అటెండ్ కావాలంటే ఏం చెప్పాలి అని రాత్రి ఒక టెన్షన్తోనే పడుకుంటారు. ఈ విధంగా డిప్రెషన్ అనేది స్టార్ట్ అవుతుందండి. చాలా హెవీ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. ఇక కొందరు అదృష్టవంతులైతే మాకు ఫోన్ చేస్తారండి. ఫోన్ చేసినప్పుడు వాళ్ళకు మేము అఘోరల ద్వారా ట్రీట్మెంట్ అనేది చేపిస్తామండి. ట్రీట్మెంట్ అనేది వాళ్ళు కూర్చొని చేయడం కాదండి, వాళ్ళు ఓన్లీ ఫోటో పెట్టి వాళ్ళకు ఒక ఇరవై ఒక్క రోజులు చేపించి యూఎస్ఏలో కావచ్చు, యూకేలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మాకు వచ్చిందల్లా నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ ఉందండి. చాలా మంచిగా అయ్యి చాలా అద్భుతంగా జాబులు చేసుకొని మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు భార్యాభర్తలు. చిన్న చిన్న వాటికి విడిపోయే వాళ్ళు కూడా కలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మాకు అలాంటి సందర్భాలను చూస్తే ఏదో జీవితంలో ఏదో సాధించినామని సంతోషం అవుతూ ఉంటుంది.